లక్ష్యం లేదు. సమస్య: ఎవరు చూసినా నువ్వేం కావాలని అనుకుంటున్నావు అని అడుగుతుంటారు. ఇక ఇంట్లో అయితే పాప పుడితే ఇలా చేయిస్తాము, బాబు పుడితే అలా చేయిస్తాము అని చెప్తుంటారు తల్లిదండ్రులు. అసలు నాకైతే ఎలాంటి లక్ష్యము లేదు. చదువుకుంటున్నాను అంతే. ఏమవ్వాలో నాకు తెలియదు. దాని వలన నేనేమి చెప్పాలో నాకు తెలియట్లేదు. చదువుకుంటే లక్ష్యం ఉండాలంటారు అందరూ. నాకు లక్ష్యమే లేదు అంటాను. మీరేమంటారు? వివరణ: ఎవరైనా ఏమవ్వాలి అనుకుంటున్నారు అని అడిగితే మంచివాడిని అవ్వాలి అనుకుంటున్నాను అని చెప్పండి. అడిగిన వాళ్ళ నోళ్లు తప్పక ఆశ్చర్యంతో తెరుచుకుంటాయి, లేదా మాట రాక నోళ్లు మూతబడతాయి. ఏదో ఒకటి గ్యారెంటీ. అయినా నాకు తెలియక అడుగుతాను పిల్లలు, ప్రొద్దున్నే మీరు ఎన్ని గంటలకు నిద్రలేస్తారు? లేచి ఏం చేస్తారు? ఇదేమి ప్రశ్నలు అనుకుంటున్నారా? ప్లీజ్ కొద్దిగా సమాధానాలు చెప్పండి. అయ్యా, ప్రొద్దున్నే 6 లేక 7 గంటలకు లేస్తాను. లేచిన వెంటనే కాలకృత్యాలు తీర్చుకుంటాను. దంతధావనం చేస్తాను. కాసేపు తర్వాత స్నానం చేస్తాను. ఓకే, ప్రొద్దున్నే ఎందుకు లేవాలి? ఇంకెందుకు లేస్తాము? ఏదో పని పాట ఉంటుంది కదా, ఇలా అడుగుతారేమిటి అంటారు కదా. పోనీ మీకు జీవితంలో లక్ష్యమే లేదని ఏడుస్తున్నారు కదా, మరి ఎందుకు లేవడం? లక్ష్యం లేనప్పుడు ఇక ప్రొద్దున్నే లేచి చేసేది ఏముంది? అదీ కాక అసలు కాలకృత్యాలు తీర్చుకోకపోతే ఏమవుతుంది? ఏమి కుక్కలు, నక్కలు, పక్షులు, పశువులు ప్రొద్దున్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా పళ్ళు తోముకొని రోడ్డు మీద తిరుగుతున్నాయా చెప్పండి? ఈ ప్రశ్నలు విని నాకు కొద్దిగా పిచ్చి పట్టిందేమో అన్న సందేహము కూడా వస్తుంది కదా పిల్లలు. సరే, మీరు నేను అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పలేరు. నేను చెప్తాను చూడండి. ప్రొద్దున్నే ఎందుకు లేవాలి? మనిషి అన్న తర్వాత 24 గంటలు నిద్రపోతే వాడికి రోగం వచ్చి చస్తాడు. కాబట్టి నిద్ర లేవాలి, వ్యాయామం చెయ్యాలి, శరీరానికి తగినంత చలనం ఇవ్వాలి. ఇది ఒక లక్ష్యమే కదా. కాలకృత్యాలు ఎందుకు తీర్చుకోవాలి? శరీరం అంతా కూడా ఉదయం నుండి రాత్రి దాకా ఏ పని చేయకున్నా వాతావరణ ప్రభావం చేత, చెమట చేత దుర్గంధపు కంపు కొడుతుంది. ఏది తిన్నా త్రాగినా అరిగింది పోగా మిగతాది మల రూపంలో, మూత్ర రూపంలో కడుపులో స్టాక్ అవుతుంది. దానిని ఉదయమే బయటకు పంపకపోతే అనారోగ్యం వస్తుంది. స్నానం చేస్తే శరీరపు కంపు పోవడమే గాక తేజోవంతం అవుతుంది, శుభ్రమవుతుంది. దంతధావనం ఎందుకు చేయాలి?
రాత్రంతా నిద్రపోయినప్పుడు నోటికి కూడా పనిలేదు కాబట్టి నోటిలో సూక్ష్మక్రిములు అన్నీ చేరి ఆడుకుంటాయి. దాని వలన నోరు దుర్గంధముతో కంపు కొడుతుంది. తిన్న ఆహారమునకు సంబంధించిన అవశేషాలు దంతాల మధ్యలో ఇరుక్కొని వాటిని దెబ్బతీస్తాయి. ఇలా నిత్య జీవితంలో ఏ చిన్న పని చేసినా ఏదో ఒక లక్ష్యం ఉంది. మరి 100 ఏళ్లు జీవించే మనిషికి ఒక లక్ష్యం ఉండద్దా? మీకు తెలియనంత మాత్రాన లక్ష్యం లేదు అనుకోకండి. పుట్టిన ప్రతి ఒక్క జీవికి చచ్చేలోపుగా సాధించే ఒక లక్ష్యాన్ని దేవుడు కూర్చి పంపుతాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమయంలో వారి వారి జీవితంలో ఆ లక్ష్యం తప్పక ఆవిష్కృతమవుతుంది. ఆ లక్ష్యం 25 సంవత్సరాల లోపు తప్పక గోచరం అవుతుంది. చింతపడనక్కరలేదు. ఒకవేళ మీకు మీరుగా లక్ష్యం ఏర్పరచుకోలేక జీవిస్తుంటే మీ చుట్టూ ఉన్న ప్రకృతి పరిసరాలు మీ మెడలు వంచి మీ లక్ష్యాన్ని మీకు అప్పచెప్తాయి. ఒక విషయం గుర్తుంచుకోండి పిల్లలు, మీకు ఏ లక్ష్యం లేకపోతే ఎవరైతే లక్ష్యంతో పనిచేస్తున్నారో వారి కోసం పనిచేయాల్సి వస్తుంది. లక్ష్యం ఉంటే లక్షణంగా ఉంటుంది జీవితం. లక్ష్యమే లేకుంటే ఇక చుట్టూ ఉన్న సమాజానికి ఒక అవలక్షణంగా మారిపోతారు.
అసలు ఏ లక్ష్యమూ లేకుండా ఎవరి జీవితమూ ఉండదు. మీ లక్ష్యం ఏమిటో గుర్తించండి. అది తెలిసేదాకా జీవితంలో మీరు ప్రభావితమయ్యే ప్రతి అంశమును పరిశీలించండి. మీ చుట్టూ ఉన్న ప్రకృతిని, పరిసరాలను, మనుషులను, సంఘటనలను గమనిస్తూ మీకేదైనా సందేశం కనిపిస్తుందా లేక మీ లక్ష్యాన్వేషణలో అవి ఉపయోగమా చూడండి.
సూచనలు: ఏ లక్ష్యము లేకుండా ఎవరూ జన్మించరు. జీవిత లక్ష్యము పుట్టుకతో ఎవరూ గుర్తించలేరు. చదువుకుంటున్న సమయంలో మీ ఇష్టాయిష్టాలను పరిగణనలోకి తీసుకొని మీ లక్ష్యం ఏమిటో గుర్తించండి. వీలైతే తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను, ఇంట్లో పెద్దలను సంప్రదించండి. స్ఫూర్తి నింపే కథలు చదవండి. ఎలా వాళ్ళ జీవితాలు సందేశాలు అయ్యాయి తెలుసుకోండి. ఏ లక్ష్యం తీసుకున్నా అది తప్పు లేక నేరం కానంత వరకు ఎలాంటి చింత అక్కరలేదు అని తెలుసుకోండి. ఒక లక్ష్యాన్ని నిర్ణయం చేసుకొని దానినే ఇక జీవిత పరమావధిగా ఎంచండి. ప్రేరణ మంత్రం: Take up one idea. Make that one idea your life. Dream of it. Think of it. Live on that idea. Let the brain, body, muscle, nerves, every part of your body be full of that idea and just leave every other idea alone. This is the way to success and this is the way great spiritual giants are produced. స్ఫూర్తి. సుమారు 15 ఏళ్ల క్రితం అనుకుంటా, ఆదిలాబాదులో శ్రీ సత్యసాయి సంస్థల వాళ్ళు 10వ తరగతి విద్యార్థుల కోసమై ఒక బృహత్ అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. దానికి నేను మరికొంతమంది వాలంటీర్స్తో హైదరాబాదు నుండి వెళ్ళాను. అక్కడ 20 ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాల నుండి సుమారు 2000 మంది విద్యార్థులు వచ్చారు. ప్రారంభ సమావేశానికి ఆదిలాబాద్ జిల్లా సంయుక్త కలెక్టర్ గారు కూడా వచ్చారు. మరికొంతమంది ప్రముఖులు కూడా వచ్చారు. అందరూ మొక్కుబడిగా ఏవో కొన్ని మాటలు చెప్పారు. అలాగే కలెక్టర్ గారు కూడా కొన్ని మంచి మాటలు చెప్పి తనకు వేరే కార్యక్రమం ఉంది అని చెప్పి బయలుదేరుతున్నారు. ఆ సమయంలో నేను సభ మధ్యలో నిల్చొని ప్రాంగణం నుండి నిష్క్రమిస్తున్న కలెక్టర్ గారిని, సార్, మీరు మాట్లాడింది అంత స్ఫూర్తిదాయకముగా లేదు. మా పిల్లల తరపున ఒక ప్రశ్న అడుగుతాను, దయ ఉంచి సమాధానం చెప్పి వెళ్ళండి అని అడిగాను. వారు ముందు నేను అలా అడిగేసరికి కాస్త నిర్ఘాంతపోయినా అంతమందిలో అడిగాను కాబట్టి మధ్యలో ఆగిపోయారు. సరే అడగండి అన్నారు. అప్పుడు నేను అడిగాను, అయ్యా, మీరు మొత్తము ఆదిలాబాద్ జిల్లాకు ప్రథమ పౌరుడు కదా, మీరు ఎప్పుడు కలెక్టర్ కావాలని నిర్ణయించారు? ఆ లక్ష్యం ఎలా సాధించారు? వారు చాలా సంతోషించి అలాగే పిల్లల మధ్యలో నిల్చొని చెప్పారు, నేను మా గ్రామంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 7వ తరగతి చదువుతున్నప్పుడు అనుకుంటాను. మా బడిలో ప్రధానాచార్యుడి గది ముందు ఒక పెద్ద నల్ల బోర్డు మీద వ్రాసిన ఒక విషయం నన్ను ఆకర్షించింది. అదేమిటి అంటే, ఈ ప్రభుత్వ పాఠశాలకు ఉత్తరాధికారి జిల్లా కలెక్టర్. నేను మా ఉపాధ్యాయుడిని అడిగాను, సార్, జిల్లా కలెక్టర్ ఈ స్కూల్కి అధికారా అని. అప్పుడు వారు వివరించారు, బాబు, ఈ స్కూల్ ఒక్కటే కాదు, ఈ జిల్లాలో ఉన్న మొత్తము స్కూళ్ళకి వారే ఉత్తరాధికారి. అంతేకాదు, ఈ జిల్లాకే ఆయన ప్రథమ పౌరుడు అని చెప్పారు. అప్పుడు సార్, మరి అలా అవ్వాలంటే నేను ఏం చెయ్యాలి అని అమాయకంగా అడిగాను. ఐఏఎస్ చెయ్యాలి నాయనా అని చెప్పారు. ఆ మాటే మంత్రంలా తీసుకున్నాను. 7వ తరగతి నుండి అనుక్షణం నేను ఐఏఎస్ అవ్వాలన్న ఏకైక లక్ష్యంతో శ్రమించాను. బాగా చదువుకున్నాను. ఇక వేరే ఆలోచన చేయనే లేదు. దాని అంతు చూసేదాకా విశ్రమించనే లేదు. తుదకు నేను అనుకున్నది సాధించాను. ఇప్పుడు ఆదిలాబాదుకు సంయుక్త కలెక్టర్ అయ్యాను. ఇక చూడండి, వారి మాటలు విన్న అక్కడున్న వేలాది మంది పిల్లల్లో ఒక అద్భుతమైన స్ఫూర్తి నిండి అందరూ జోరుగా చప్పట్లు కొడుతూ వారికి ధన్యవాదాలు తెలుపుకున్నారు. పిల్లలు ఎవ్వరూ కూడా పుట్టుకతో ఒక లక్ష్యంతో పుట్టరు. వయసు పెరిగే కొద్దీ మన లక్ష్యాన్ని మనము వెతుక్కొని పట్టుకోవాల్సిందే.